జెమినీ టీవీలో మీతో కలిసి పనిచేసినందుకు సంతోషం. ఈ త్రిబాణధారి బార్బరిక్ ఘటోత్కచుడు కొడుకని, భీముడు మనవడని ఎవరికీ తెలియదు.
అవునండి.
ఆల్మోస్ట్ ఇప్పుడు మోహన్ చెప్పేవారు.
మీ గెటప్ వేస్తే సెట్ అవుతారు మీరు, <laughs> ఘటోత్కచుడిగా సెట్ అవుతారు కదా, వాళ్ళు ఉన్నారు అసలు.
మర్చిపోయినట్టున్నాడు.
చిన్న కిరీటం పెట్టేసి.
Thank you, thank you.
పెట్టేద్దాం,
అలా అలా ట్రై చేద్దాం. లాస్ట్ టైం ప్రెస్ మీట్లో ఒక కాంట్రవర్సీ చేశారు, అది యాంకర్స్ని తొక్కేస్తున్నారు, నాలాంటి వాళ్ళని కూడా రానివ్వట్లేదని చెప్పి ఒక దుమారం లేపారు. అది నిజమా?
నిజాలే మాట్లాడతానండి నేను ఎప్పుడైనా, బట్ ఇది సందర్భం కాదు. బట్ డెఫినెట్గా నిజాలే మాట్లాడతాను, ఎప్పుడు అబద్ధం మాట్లాడను. ఎవరిని కదిలించినా మాట్లాడతారండి. మా ప్రత్యూష చాలా నిశ్శబ్దంగా ఉంది కానీ <laughs> ఎవరిని కదిలించినా మాట్లాడతారు. బట్ ఏదైనా నిజంగా మాట్లాడను, బట్ ఇది అయితే సందర్భం కాదండి అది డిస్కస్ చేయడానికి. Let's talk about Barbarik.
Yes yes, all the best అమ్మా. సత్యరాజ్ గారు, కట్టప్ప లాంటి పెద్ద క్యాన్వాయ్ చేశాక ఈ బార్బరిక్ లాంటి దాన్ని చేయడానికి ఎలా ముందుకొచ్చారు మీరు?
సార్,
After doing Bahubali, Kattappa, and then what made you accept this?
This is totally a different character from Kattappa, and I told no already. My expectation, I want to continue my career like this kind of character.
Okay.
That's why I believe this will be a starting point for me as an actor. <laughs>
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.